ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ఈ రేషన్ కార్డులు అన్నీ రద్దు, వచ్చే నెల బియ్యం ఇవ్వరు, 10 రోజులు మాత్రమే సమయం అంటూ లేటెస్ట్ అప్డేట్స్ అయితే రావడం జరిగిందండి. సో వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందాం. వీడియోని చివరి వరకు చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. మీలో ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా ముందుగానే మన ఛానల్లోకి అందించడం జరుగుతుంది. అదేవిధంగా చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, వెంటనే లైక్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి తెలిపోదామండి. బియ్యం కార్డులో పేర్లు కలిగిన వారంతా eKYC, electronic know your customer, ఇది వినియోగదారుడు కస్టమర్ గుర్తింపు డిజిటల్ పద్ధతిలో ధృవీకరించుకునేటువంటి ప్రక్రియ చేయించుకోవాలని కేంద్ర ప్రభుత్వ నిబంధనలు అమలు చేసేందుకు రాష్ట్ర పౌర సరఫరాల శాఖ నిర్ణయించింది. అయితే ప్రభుత్వ పథకాలు తీసుకునే ప్రతి ఒక్కరు కూడా తమ వేలిముద్రలు బయోమెట్రిక్ ద్వారా ఈకేవైసీ అనేది పూర్తి చేసుకోవాలని సూచిస్తుంది. ఆ బాధ్యతను క్షేత్రస్థాయిలో రేషన్ డీలర్లు, గ్రామ వార్డు సచివాలయాలకు అప్పగించింది. జిల్లాలోని రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే బియ్యం కార్డులు ఉన్నాయో అందరికీ కూడా తప్పనిసరిగా పెండింగ్లో ఉన్న వివరాలు రేషన్ డిపోకు సచివాలయం ఏదైతే ఈకేవైసీ అనేది తప్పనిసరి అయితే రెండు రాష్ట్రాలు అయితే చేయడం జరిగింది. కాబట్టి దీనిపైన డీలర్లు పలు సందేహాలు వ్యక్తం చేస్తున్నారు. గ్రామాల్లో ఈ ప్రక్రియ పూర్తి చేయడం సాధ్యం కానీ నగరాల్లో మున్సిపాలిటీలో కష్టమవుతుందని చెప్తూ ఉన్నారు. గత ప్రభుత్వం ఎండియు వ్యవస్థ ఏర్పాటు తర్వాత డీలర్లకు కార్డుదారుకి మధ్య సంబంధం తెగిపోయిందని, ఇంకా చెప్పాలంటే పోర్టబిలిటీ సదుపాయం రావడం, డీలర్ ప్రాంతంలో సంబంధం లేకుండా ఎక్కడైనా సరుకు తీసుకునేటువంటి వెసులుబాటు వచ్చింది. అందువల్ల బియ్యం కార్డుదారులో కొందరు ఒక ప్రాంతం నుంచి మరొక ప్రాంతానికి మారడం జరిగింది. ఇటువంటి పరిస్థితుల్లో ఫోన్ నెంబర్ లేకుండా ఈకేవైసీ పూర్తి చేయడం ఎలా సాధ్యమవుతుందని ప్రశ్నిస్తున్నారు. సో మొత్తం మీద అయితే టైం అయితే ఇవ్వడం అయితే జరిగింది. కాబట్టి మనకు మార్చి 31 తారీఖు లోపు తప్పనిసరిగా ఈ ప్రక్రియను అయితే కంప్లీట్ చేసుకోవాలి. ఎవరైతే ఈకేవైసీ చేసుకోలేదో వారు చేసుకున్నట్లయితేనే కార్డులు ఉంటాయి, లేదంటే వారి పేర్లతో ఏ ఒక్క కార్డులో నలుగురు ఉంటే నలుగురు తప్పనిసరిగా ఈకేవైసీ వేలిముద్ర పెట్టాలి. సో ఇక లేదంటే బియ్యం అయితే ఇవ్వరన్నమాట, తొలగిస్తారన్నమాట. తెలంగాణలో అతి త్వరలోనే ఏప్రిల్ 1 నుంచి సన్న బియ్యం అయితే జారీకి ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం జరిగిందండి.